Praise the Lord. నేటి దిన వాగ్దానము: నీ రక్షణ కేడెమును నీవు నాకు అందించుచున్నావు, నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనెను, నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను. కీర్తనలు 18:35వ వచనము. నవీన ప్రపంచం ఎన్నో ఆకర్షణలను అందిస్తుంది. సాతాను వలలో యువకులు సునాయాసంగా చిక్కుకుంటారు. జీవితంలో ఎదురయ్యే సమస్త శోధనలను వద్దు అని ఎప్పుడు ఎలా చెప్పాలో తెలుసుకొనండి. మీరు దైవ మందిరాలకు వెళ్ళినా, ప్రార్థనలు చేసినా సాతానుకు అభ్యంతరం ఉండదు. కానీ దేవుని పని మీరేదైనా చేస్తే మాత్రం రెచ్చిపోతాడు. తిక్కరేగుతుంది వాడికి. దేవుని రాజ్య సంబంధ కార్యాలకు కట్టుపడకుండా ఒక సామాన్యుడైన క్రైస్తవుడుగానే నిన్ను ఉంచడమే వారి ధ్యేయం. కనుక జాగ్రత్తపడి వారికి నీ నిర్ణయం తెలియపరచు. ప్రార్థన. పరలోకపు తండ్రి, నీ అత్యంత కృపాతిశయము వలన నీవు నన్ను నీ కుమారునికి ఆకర్షితుడిగా చేశావు. ఈ లోక సంబంధమైన శోధనలకు లొంగిపోక నా మనస్సు నా ప్రభువుకు, నిత్యమైన నా ప్రభువు రాజ్యానికి కట్టుబడి ఉండేలాగున ఆయుత్తము చేయుమని ఏసునామం ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.